తెలంగాణ గొప్ప వ్యక్తులు. తెలంగాణ చరిత్రలో ఎందరో గొప్ప వ్యక్తులు ఉన్నారు. వారి జీవితాలు, విజయాలు మనందరికీ స్ఫూర్తినిస్తాయి. ఈ వీడియోలో మనం తెలంగాణ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన టాప్ 8 గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకుందాం. 1. సర్దార్ సర్వాయి పాపన్న. 17వ శతాబ్దంలో మొఘల్ పాలకుల అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప యోధుడు, పోరాట వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. సిద్దిపేట జిల్లా ఖిల్లా ఘన్పూర్లో ఆయన నిర్మించిన కోట ఇప్పటికీ ఆయన ధైర్యానికి గుర్తుగా ఉంది. 2. కోమరం భీం. జల్, జంగల్, జమీన్ నినాదంతో నిజాం నవాబులకు వ్యతిరేకంగా గెరిల్లా పోరాటం చేసి ఆదివాసీల హక్కుల కోసం పోరాడిన గొప్ప నాయకుడు కోమరం భీం. ఆయన త్యాగం, ధైర్యం ఇప్పటికీ ఎందరికో స్ఫూర్తినిస్తుంది. 3. కాళోజీ నారాయణరావు. తెలంగాణ గతి, చరిత్ర, సంస్కృతి గురించి తమ రచనల ద్వారా గొప్పగా వివరించిన కవి, రచయిత కాళోజీ నారాయణరావు. ఆయనను ప్రజాకవి అని కూడా అంటారు. ఆయన రచనలు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఎంతగానో సహాయపడ్డాయి. 4. సురవరం ప్రతాపరెడ్డి. ప్రముఖ చరిత్రకారుడు, రచయిత సురవరం ప్రతాపరెడ్డి. ఆయన గోల్కొండ కవుల సంచికను రచించి చాలామంది కవులకు, రచయితలకు గుర్తింపు తెచ్చారు. తెలంగాణకు చెందిన గొప్ప వ్యక్తులను వెలుగులోకి తెచ్చారు. 5. సుద్దాల హనుమంతు. ప్రజల కష్టాలను, ఉద్యమ స్ఫూర్తిని తమ పాటల ద్వారా వివరించిన గొప్ప ప్రజా గాయకుడు సుద్దాల హనుమంతు. ఆయన పాటలు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఎంతోమందిని ఉత్తేజపరిచాయి. 6. దాశరథి కృష్ణమాచార్య. అభ్యుదయ కవి దాశరథి కృష్ణమాచార్య. ఆయన రాసిన నా తెలంగాణ కోటి రతనాల వీణ పద్యం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి చిహ్నంగా నిలిచింది. ఆయన రచనలు ఎన్నో పోరాటాలకు ప్రేరణగా నిలిచాయి. 7. బూర్గుల రామకృష్ణారావు. హైదరాబాద్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు. ఆయన నిజాం పాలన ముగిసిన తర్వాత పరిపాలనను స్థిరీకరించడంలో కీలక పాత్ర పోషించారు. భూసంస్కరణలను తీసుకొచ్చి భూమి లేని రైతులకు సహాయపడ్డారు. 8. కొండా లక్ష్మణ్ బాపూజీ. తెలంగాణ ఉద్యమ తొలిదశ నాయకుల్లో ఒకరు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన గాంధేయవాది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తమ మంత్రి పదవిని కూడా వదులుకుని పోరాడారు. నిరంతరం ప్రజాసేవకు అంకితమైన జీవితం ఆయనది. ఈ గొప్ప వ్యక్తులు మనకు స్ఫూర్తినిచ్చిన విధంగా మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే దయచేసి మా ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.